అబద్ధధనాన్ని విడిచిపెట్టేదే క్రొత్త నిబంధన విశ్వాసము. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా అని అంటాడు ఆయన. అతను ఎవరు? ఆయన సేవకులు. మనం మన సేవకుడు చేసి చూపించబోతున్నటువంటి యేసుక్రీస్తు వారిని గురించి చెప్పబడుతున్నటువంటి మాట అది. యెషయా గ్రంథం 43వ అధ్యాయము, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నూతన క్రియ అదే. ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మాట్లాడబోతున్నా. అప్పుడేమో మోషే యెషయా వీళ్ళందరి ద్వారా మాట్లాడా, కానీ ఇప్పుడు నా కుమారుని ద్వారా మాట్లాడబోతున్నా. ఈయన నా సేవకుడు. ఇక్కడే రాయబడుతుంది 43వ అధ్యాయం యెషయా గ్రంథము 10వ వచనం. మీరు తెలుసుకొని నన్ను నమ్మి నేనే ఆయననని గ్రహించినట్లు మీరును నేను ఏర్పరచుకున్న నా సేవకుడును నాకు సాక్షులు. నా సేవకుడు, ఆయన ఏర్పాటు చేసుకున్న సేవకుడు. నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడును నుండడు. నేనే యెహోవా, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. రక్షకుడిని ఎవరంటాం మనం? యేసుక్రీస్తుని. ఆ యేసుక్రీస్తు వారే ఆ రక్షకుడే మన సేవకుడుగా, దాసుడుగా మనకు ప్రత్యక్షమయ్యాడు. మన కోసం ఆయన శిక్షణ అనుభవించాడు. మనకు ఆజ్ఞ ఇవ్వబడింది, దానికి మన విధేయులం అవ్వాలి. అది అబద్ధ ధనాన్ని విడిచిపెట్టాలి. యోహాను సువార్త 1వ అధ్యాయము 17వ వచనము. ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపాసత్యమును యేసుక్రీస్తు వారి ద్వారా కలిగెను. 14వ వచనం. ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. జనితైక కుమారుడు ఒక్కడే ఒక్కడే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఈ హెబ్రీయులు రాసిన పత్రిక మనకు అర్థం కావాలంటే మొదటిగా ఇవన్నీ కూడా మనం గుర్తుపట్టాలి. దేవుడు తన కనికరం చొప్పున మనకు అనుగ్రహిస్తున్నటువంటి మాటలు ఇవి. మనందరం కూడా హెబ్రీలము. విశ్వాసించినటువంటి అబ్రహాము గారి దగ్గర నుంచి, విశ్వాసము నుంచి అబ్రహాము దేవుడు నమ్మినది అతనికి నీతిగా ఎంచబడిన, మృతులను సైతము సజీవులుగా చేయగలవాడని ఈ మాటలు పలుకుతున్న అబ్రహాము యొక్క సంతానమే హెబ్రీలు. ఈ మధ్యలో ఉన్నటువంటి మా ఇశ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు 12 ఇవన్నీ కూడా మరలా వెనక నుంచి రావాల్సిందే. ఈ అన్ని జనులైనటువంటి మనము మన వెనకాల వారు రావాల్సిందే. ఇదే ఈ యొక్క విశ్వాస జీవితాన్ని కొనసాగించాల్సిందే. ఇది నిత్యరాజ్యమునకు ఉన్నటువంటి నిరీక్షణతో మనం వెళ్ళవలసినటువంటి వారమైనాము. నిరీక్షణ మనకు కలుగునట్లు, జీవముతో కూడినటువంటి నిరీక్షణ మనకు కలిగినట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరం చొప్పున మనలను మరలా జన్మింపచేసెను.
జీవముతో కూడినటువంటి నిరీక్షణ మనకి కలుగునట్లు. మరి అబ్రహాము గారికి నిరీక్షణ 4వ అధ్యాయం 18లో చెప్పబడుతుంది. చివరి మాట, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మాను. పౌలు గారు కూడా యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణ పునరుత్థానాలకు ఉన్నటువంటి శక్తిని గ్రహించడానికి యేసుక్రీస్తు వారు చూపినటువంటి మాదిరి ప్రకారం ఆస్తులను వదిలేశాడు ఆయన. ఆ విధముగా ఆయన ఏంటి, మృతులను సైతం ఆయన సజీవులుగా చేయగలడన్న ఆ శిష్టాన్ని తెలుసుకోవటానికి కోసం ఆయన ఏం చేశాడు, పెంటగా ఎంచుకున్నాడు. 3వ అధ్యాయం 10, 11 వచనాలు అదే రాశాడు కదా. ఆయన శ్రమలలో పాలువాడు ఒకటే ఎట్టుతో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. ఏ విధము చేతనైనా మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవాలని ఆయన మరణ విషయంలో సమానుభవం గలవాడనే ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలువాడొకటి ఎట్టుతో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని పెంటగా ఎంచుకున్నాను. జీవముతో కూడినటువంటి నిరీక్షణ మనకు కలుగుటకు యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడు. ఏ విధమైనటువంటి ఆధారాలు లేనప్పుడు ఆయన నిరీక్షించాడు. ఆయన అబ్రహాం గారు, ఇక్కడ మనమున్నాం. ఇప్పుడు యేసుక్రీస్తు వారి ద్వారా జీవం కలుగుతుందన్న విశ్వాసం మనకి యేసుక్రీస్తు వారు తిరిగి జన్మించుట చేత, తిరిగి లేచుట చేత మనం విశ్వసించాం. అట్లాంటిది ఏమీ లేనప్పుడు నమ్మినటువంటి అబ్రహాం గారు వీరిద్దరినీ కలుపుతున్నాడు. మీరు ఒకవేళ మీ తండ్రి అయినటువంటి అబ్రహాముకి ఉన్నటువంటి గట్స్ అది, ఆయన పిల్లలుగా మీకు ఉండవలసినటువంటి గట్స్ ఇది. ఆయన నమ్మి నీ తండ్రి ఏదైతే చెబుతున్నాడో అది మీరు వినాలి. మీరు వినటానికి తండ్రి అయినటువంటి దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ఆయనే మనలను జీవంతో కూడినటువంటి నిరీక్షణ వైపు నడిపించాడు. ఇవన్నీ మనకి చెప్పబడ్డ గల కారణం ఏంటంటే, మనము విశ్వాస జీవితంలో సంపూర్ణులుగా ముందుకు సాగాలి. ఈ దినముల అంతం ఇది. ఈ దినముల అంతములో ఆస్తులను పంచేయాలి, ఉంచుకోకూడదు. ఈ దినముల అంతములో కూర్చుకున్న వాళ్ళ పరిస్థితి ఏమైందో యాకోబు పత్రిక 5వ అధ్యాయం 1, 2, 3, 4 వచనాల్లో కనబడుతుంది. అంత్య దినాల్లో ఆస్తులను సంపాదించుకుని దాచుకున్నారంట వారు. అంత్య దినాల్లో కూర్చుకున్నారంట. అంత్య దినములందు ధనము కూర్చుకుంటిరి. ఇది మనం కూర్చుకుంటే విధేయత చూపించట్లేదానికి అవిధేయులము. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు వారి సువార్త చెప్తున్నామన్న పాస్టర్స్ ఎవరన్నా సరే విస్తారమైన ఆస్తులు కలిగి ఉంటే వారు కూర్చుకుంటున్నారు, అంత్యదినములందు ఆస్తులను కూర్చుకుంటున్నారు. మీరు వారిని చూసి గుర్తుపట్టండి, వారి మాటలు వినకండి, బైబిల్ ఏం చెప్తుంది అది వినండి. ఆస్తులను పెంచుకోమాకండి. మీరు ఏ స్థితిలో పిలువబడ్డారో ఆ స్థితిలోనే ఉండండి. హెచ్చువారుగా కూర్చుకుంటే హెచ్చుగా మిగిలిపోదు, తక్కువ కూర్చుకున్న వాళ్ళకి తక్కువ మిగలలేదు అని చెప్పి మనకి రాయబడుతున్నటువంటి మాటలు మనం చూడగలం.
14వ వచనం, హెచ్చుగా కూర్చుకుని వారికి హెచ్చుగా మిగలలేదు లేదనియో, తక్కువగా కూర్చుకుని వారికి తక్కువ కాలేదని రాయబడిన ప్రకారము అందరికీ సమానంగా ఉండు నిమిత్తము ప్రస్తుతమందు మీ సమృద్ధి వారి అక్కరకును మరి యొక్కప్పుడు వారి సమృద్ధి మీ అక్కరకును సహాయమే ఉండవాలని ఇలాగ చెప్పుచున్నాను. మీరు ఒకరికొకరు భారాన్ని భరించండి, ఇతరులకు తేలికగానే మీకు భారంగా ఉండవాలని ఈ మాటలు చెప్పట్లేదు. ఈ పంచేయమని చెప్తున్నటువంటి మాటలు కరుణ చూపిస్తున్నాడు దేవుడు, మనల మీద భారం పెడతా కాదు. హెచ్చుగా కూర్చుకున్నవాడికి ఏం మిగిలిపోదురా, తక్కువగా ఉన్నవాడికి ఏం తగ్గిపోదురా. హెచ్చుగా కూర్చుకున్నా తక్కువగా కూర్చుకున్నా ఎవరికి ఏం మిగలలేదు. అందరూ ఆ రోజు మన్నా ఆ రోజే తిని బ్రతికారు. హెచ్చుగా కూర్చుకున్న వారికి ఎక్కువ మిగలలేదు, తక్కువగా కూర్చుకున్న వారికి తక్కువ కాలేదు. ఇప్పుడు ఈ రోజు సరిపడా ఇంత తెచ్చుకున్నాడు, తినేశాడు, తక్కువ కాల కడుపు నిండిపోయింది. ఎక్కువగా తెచ్చుకున్నాడు, ఇంకింత తెచ్చుకున్నాడు, దాచుకున్నాడు, పెట్టుకున్నాడు. అయితే ఇంత దాచుకున్నాడు, పక్కన పెట్టుకున్నాడు, కానీ అది మిగలలేదు. తక్కువగా ఎంత తెచ్చుకున్నాడు, సరిపడా తెచ్చుకున్నాడు, తక్కువగా అలా సరిపోయింది, కడుపు నిండిపోయింది, చాలు. ఏ రోజు మన్నా ఆ రోజుతో చేయండి. ఇది చెప్పడం గల కారణం ఏంటి? ఒకరికి ఒకరికి ప్రేమ అనురాగాలతోటి సత్యమును వెంబడించే ఆజ్ఞ ఇది. ఊరికే బైబిల్ రాయలేదు. ఊరికే డబ్బులు సంపాదించడం, బైబిల్ పట్టుకుని డబ్బులు సంపాదించడం చాలా తేలిక. కాకపోతే ఆ పరిస్థితి చివరికి ఎట్లా ఉంటుందో అది కూడా రాయబడుతుంది బైబిల్లో. గుర్తుపెట్టిన వాడు డబ్బు సంపాదించరు, ఆజ్ఞలను అనుసరిస్తారు. ప్రస్తుతమందు మీ సమృద్ధి వారి అక్కరకును, మరి ఒకప్పుడు వారి సమృద్ధి మీ అక్కరకును సహాయం చేసి సహాయమే ఉండవాలని ఇలాగ చెప్తున్నాడు. తండ్రి అయినటువంటి దేవుడు ఒకరికొకరు కలిసి ఉండాలిరా, మీరు అందరూ కలిసి ఉండి మిమ్మల్ని చెడగొట్టింది అపవాది, మీలో ఒక విత్తనాలు వేసింది, సంపాదించుకున్నవాడే దక్కిద్ది, మీరు దాచుకోండి, ఆ దేవుడు ఇస్తానంటాడు. ఎవడో అట్లాంటి దేవుడు అంతే అంటాడు. ఆ దేవుడు చెబుతాడే కానీ చేయడు, ప్రతిదానికి ఆజ్ఞలు పెడతాడు, ఇట్లా చేస్తాడు అట్లా చేస్తాడని చెప్పి పాడు చేస్తూ ఉంటుంది. అయితే మీరు వినకండి, నేను కన్ను చూపేవాడిని, కానీ కొన్ని విషయాలు ఖచ్చితంగా మీ దగ్గర పెట్టకపోతే మీరు తప్పిపోతారు. ఇది మిమ్మల్ని శిక్షించటానికి కాదు, మిమ్మల్ని రక్షించటానికే. ఈ ఆజ్ఞలన్నీ కూడా మనందరం కూడా సమానంగా ఉండటం గల కారణం ఏంటంటే, గవర్నమెంట్ కూడా చట్టాలు పెట్టేది దేనికంటే అందరికీ సమాన హక్కులు వినియోగించుకోవాలని, దాన్ని వైలేట్ చేస్తే శిక్షార్హులు అవుతారని. ఇది కూడా అంతే, దేవుడు కూడా పశ్చాత్తాప పడే దేవుడు కాదు. పిలుపు విషయంలో పశ్చాత్తాప పడడని రోమీయులు రాస్తూనే చెప్తున్నాడు 29వ వచనం 11వ అధ్యాయం. అందులో మీరు గత కాలం మందు దేవునికి అవిధేయులై ఉండి ఇప్పుడు వారి అవిధేయతను బట్టి కరుణింపబడితిరి. ఎందుకు వచ్చాం మనం తెలుసా? వారు అవిధేయులయ్యారు. అవిధేయత బట్టే మనకేమైంది? అవిధేయులైన ఉండి ఇప్పుడు వారి అవిధేయతను బట్టి కరుణింపబడితిరి. అటువలనే మీ ఎడల చూపబడిన కరుణను బట్టి వారు ఇప్పుడు కరుణ పొందు నిమిత్తము ఇప్పుడు వారు అవిధేయులై ఉన్నారు.